గ్రామంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి ఒక వేదిక దొరుకుతుంది. తప్పకుండా భవిష్యత్తులో ఈ గ్రామం అన్ని గ్రామాలకు ఆదర్శంగా ఉండే విధంగా ఇప్పుడు రాగానే రోడ్డు చూసినాం. నేను ఇప్పుడే రాగానే కలెక్టర్ గారు చెప్పినాం, రోడ్డును ప్రజలకు ఉపయోగపడే విధంగా తొందరగా టెండర్ అయిపోయి ఉంది, దాన్ని తొందరగా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఈరోజు మీ గ్రామ వివోలకు స్టీల్ బ్యాంకులు ఇస్తా ఉన్నాం. ఈ గ్రామంలో భవిష్యత్తులో ఏ కార్యక్రమం శుభ కార్యక్రమం జరిగినా ఏది జరిగినా ప్లాస్టిక్ వాడకుండా ఆ మహిళా సంఘాల దగ్గర స్టీల్కి సంబంధించినటువంటి వస్తువులనే వాడి మీ ఆరోగ్యాలను కాపాడుకొని, ఎందుకంటే ఇవాళ రేపు మహిళలు చాలా మంది అందరూ కూడా మహిళలే కాకుండా క్యాన్సర్ పరంగా ఇతర అనారోగ్యాలకు కారణమవుతున్నటువంటి ప్లాస్టిక్ను ఇస్తారాకులను కానీ ఇతరత్ర వాడద్దని హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్న అన్ని హోటళ్లల్లా స్టీల్ గ్లాసులు ఇచ్చినాం. అదేవిధంగా మహిళా సంఘాలకు మొత్తంగా రెండు వందల ఎనభై గ్రామైక్య సంఘాలకు సంబంధించి స్టీల్కి సంబంధించిన కిట్టు పదమూడు రకాల వస్తువులతో ఇచ్చినాం మనం. అవన్నీ కూడా హుస్నాబాద్ నియోజకవర్గ మహిళలు ఎక్కడ కూడా అనారోగ్యానికి గురి కాకుండా, కాలుష్యం బారిన పడకుండా పర్యావరణాన్ని రక్షించేటువంటి రెండు మూడు ఉద్దేశాలతోటి ఈ కార్యక్రమాన్ని ఆ రోజు గౌరవ గవర్నర్ గారితో ప్రారంభోత్సవం చేసుకున్నాం. దయచేసి గ్రామంలో కొంత విరివిగా చెట్లు నాటండి. మొక్కలు నాటడం ద్వారా కానీ లేకపోతే మనకు ఉండబడేటువంటి కొంత వ్యవస్థను బాగు చేసుకోవడానికి గ్రామస్తులందరూ ఐక్యంగా ఇప్పటికే ఈ గ్రామ ఈ భవనానికి స్థలం ఇచ్చినటువంటి అతను కూడా సన్మానం చేసినాను, వారికి ధన్యవాదాలు చొక్కారావు గారికి. అదేవిధంగా తప్పకుండా కొన్ని మంచి కార్యక్రమాలు చేస్తే ఎప్పుడు కూడా అందరూ జ్ఞాపకం ఉంచుకుంటారు. కాబట్టి మరొకసారి నేను మీ అందరికీ కూడా గ్రామానికి సంబంధించిన ఏమైనా సమస్యలు, రోడ్లు, ఇతరత్ర త్రాగునీటి సమస్యలకు సంబంధించిన తప్పకుండా పరిష్కారం చేస్తానన్న మాట మనం చేస్తూ, తప్పకుండా ఒక ఎరువులకు సంబంధించి కూడా కలెక్టర్ గారితో రోజు మాట్లాడుతూ ఉన్నాం. వాస్తవంగా ఇది రాష్ట్ర ప్రభుత్వం తయారయ్యేది కాదు, కేంద్రంలో తయారు కావాలి. కేంద్రంలో వివిధ కారణాల వల్ల ఏమైనా మన రాష్ట్రానికి కొంత ఎరువుల పరంగా ఇబ్బంది కలిగింది. నేను కూడా చాలా బాధ, ఎందుకంటే రైతులు ఎరువుల కొరకు లైన్లో నిల్చోనేటువంటి పరిస్థితి రావద్దు. అది మనకు కేంద్రం సరఫరా సరిగా చేయకపోవడం వల్ల వచ్చింది. దానికి నేను అనేక సందర్భాల లోపల అధికారులందరితో మాట్లాడుతాను. మిగతా వాటికి అంటే కొంత మెరుగైనా ఇక్కడ కూడా ప్రజలు ఎరువు కోసం నిలబడడం అనేటువంటిది నాకు మంచిగా అనిపించలేదు. దానికి నేను కూడా బాధ్యత వహిస్తాను తప్పకుండా. నాకు ఎందుకంటే వాస్తవాల్ని కొన్ని మనం ఒప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎరువుల ఉత్పత్తి మీకు తెలుసు, మిగతా అంతా రాష్ట్రాలలో ఉంటాయి, కానీ ఎరువు అంతా పూర్తిగా సెంట్రల్దే. ఏదేమైనా సరే ఇవల్ల అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మరి మీ అందరికీ నా శుభాకాంక్షలు. కలెక్టర్ గారు ఒక నిమిషం చెప్పినప్పుడు రోడ్డు రోడ్ అయింది, టెండర్ వాడు ఆరోగ్యం బాగుంటుంది.